పొట్ట నిండా భోజనం కానీ టిఫిన్ కానీ చేసిన తర్వాత మనందరికీ డల్గా అనిపిస్తుంది. ఎందుకట్లా డల్గా అనిపిస్తుందో తెలుసా? మనం ఉడికిన ఆహారాలు సహజంగా ఎక్కువగా తింటూ ఉంటాం. ఈ ఉడికిన ఆహారాలన్నీ అరిగించటానికి మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఇరవై ఐదు శాతం, ముప్పై శాతం, ఒక్కొక్కసారి ముప్పై ఐదు శాతం ప్రాణవాయువు అవసరం అవుతుంది. అందుకని మనం తీసుకున్న ప్రాణవాయువు అంతా ముప్పై ముప్పై ఐదు శాతం, నలభై శాతం జీర్ణకోశానికి ఎక్కువ వెళ్ళిపోతుంది. శరీర అవయవాలకి, బ్రెయిన్కి ప్రాణవాయు సంచారం తగ్గిపోతుంది. అందుకని డైజెషన్కి మనకి ప్రాణవాయువు ఎక్కువ వెళ్ళిపోవటం వల్ల మనకి ఇక్కడ బుర్ర కాస్త డల్ అయినట్టు, మత్తుగా ఆవలింతలు వచ్చినట్టు ఇట్లాంటి లక్షణాలు ఎందుకు వస్తుందంటే ఆక్సిజన్ తగ్గటం వల్ల. అదే మీరు పళ్ళు తినండి, సాలడ్స్ తినండి, నట్స్ తినండి, మీరు డల్గా ఉండరు. ఎందుకు? వాటి నిండానే ఆక్సిజన్ ఉంటుంది, ప్రాణశక్తులు బాగా ఉన్నాయి, దీని అవసరం తక్కువ ఉంటుంది. అందుకని తీసుకుని తీసుకున్నట్టు బాగా అందుతూ ఉంటుంది. అందుకని పొట్ట నిండా ఆహారం తిన్నప్పుడు కూడా నిండా నింపారనుకోండి, ఇంకా గాలి ఇరవై ముప్పై శాతం ఊపిరితిత్తులు పొట్టెళ్ళి నొక్కేస్తుంది కాబట్టి తగ్గిపోతుంది. అందుకని డెబ్బై డెబ్బై ఐదు ఎనభై శాతం పొట్ట నింపి ఇరవై శాతం ఖాళీగా ఉంచుకోవటం మంచిది. ఉడికిన ఆహారాలు మధ్యాహ్న పూట ఒక్కసారైనా నియమం పెట్టుకుని ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్స్ తింటే మీ శరీరంలో ప్రాణవాయు సంచారం బాగా వెళ్ళి మీ మేధస్సు బాగా పెరుగుతుంది, మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఆయుష్ బాగా పెరుగుతాయి. కాబట్టి వండిన వాటిని ఒక పూట తినండి, వండని న్యాచురల్ ఫుడ్స్ని రెండు పూట్ల తినండి.